నమస్కారం, Balu Tv కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం గ్రామీణ ప్రాంతాల ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులు ఆకలితో ఉండకూడదని దాతలు అందిస్తున్న సహకారం ఎంతో గొప్పదని యాదాద్రి భువనగిరి జిల్లా విద్యాధికారి కె సత్యనారాయణ అన్నారు. సంస్థ నారాయణపురం మండలంలోని 7 ప్రభుత్వ పాఠశాలలో ఉదయం సాయంత్రం సమయాల్లో ప్రత్యేక తరగతులకు హాజరవుతున్న 10వ తరగతి విద్యార్థులకు 1.50 లక్షల విలువైన బిస్కెట్లు, అల్పాహారం, పరీక్షా ప్యాడ్లు, పెన్నులు అందించిన హైదరాబాద్కు చెందిన రిలయబుల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ తుపాకుల రవిని అభినందించి సన్మానించారు.
హనుమాన్ సార్ గారు, రమాదేవి మేడం గారు, ఉదయ్ మేడం గారు, నరసింహారెడ్డి సార్ గారు, దీపజోషి మేడం మరియు ఉషా మేడం అందరూ కూడా, ప్రధాన ఉపాధ్యాయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిన కోరుకుంటున్నాం.
మీరు ఆ బ్యాగులు రెండు ఇక్కడ పెట్టకపోయావా? ఇట్లా లైన్ రెండు మూడు పెట్టండి, ఆ బాక్స్ పెట్టండి. వీటి పెట్టు, ఒక ఫోటో కోసం. ఆ బ్యాగ్ కూడా పెట్టు, ఆ బాక్స్. ఇటువైపు దానికి కూడా పెడతాం.
ఏం కాదు.
బాక్స్.